Hi friends, good morning. ఈరోజు నా పుట్టినరోజు అనమాట, బర్త్డే. సో పొద్దు పొద్దునే అన్నం కూర అవన్నీ చేసి తల స్నానం చేసేసి వచ్చాను. దీపపు కుందలు కడుగుతున్నాను అనమాట. పూజ చేసుకొని గుడికి వెళ్ళాలి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి, అలాగే సాయిబాబా గుడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. సో వీలుంటే అక్కడ కొంచెం కొంచెం తీస్తాను చూడండి ఫ్రెండ్స్. గబ్బ గబ్బ దోమేసి చేసుకుందామని వెళ్తున్నాను అనమాట. నేనేం అంత పెద్దగా ఏం సెలబ్రేషన్ చేసుకోలేదు, చిన్నగానే చేసుకున్నాను. అది కూడా నేనేమో మామూలుగా బర్త్డే కాబట్టి గుడికి వెళ్ళేసి రావడం అనుకున్నాను, పూజ చేసుకొని వచ్చేద్దాంలే అనుకున్నాను. కానీ మా అన్నయ్య వాళ్ళ పాపలు ఉన్నారు కదా, వాళ్ళు మాకు కేకు మాకు కేకు అని అంటుంటేను, బర్త్డేకి కేకు కావాలి అంటుంటేను సరేలే అని ఎలా కందుకూరు వెళ్ళాలి కదా, అది స్వామి దర్శించుకోవాలి కదా అని స్వామి గుడికి వెళ్ళి అలాగే సాయిబాబా గుడికి వెళ్ళి రావచ్చు అనే ఉద్దేశంతో వచ్చేటప్పుడు తెద్దాంలే అనుకొని ఇంకా పూజ చేసుకుంటున్నాను. నేనైతే మందార పూలు అక్కడ మా చెట్టు ఏంటో కానీ బాగా పెరిగింది, కానీ పువ్వులు ఒక్క మొగ్గ లేదు. ఏం చేయాలో టిప్ ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. చెట్టు మాత్రం ఫుల్గా ఉంది, మొగ్గ మాత్రం ఒక మొగ్గ లేదు, బాగా పెరిగింది. ఆ రెడ్ మందారం ఉంది కదా, అది మా చెట్టుది అనమాట. ఈ ఎల్లో మందారం ఏమో అన్నయ్య వాళ్ళ చెట్టువి. సో అలా కోసుకొచ్చుకొని ఇంకా పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. దాన్ని పెట్టేసుకొని ఇంకా కుందిళ్ళల్లో ఒత్తులు చేసేసుకున్నాను అనమాట. చేసుకొని దీపం పెట్టిన. ఆ రోజు వచ్చి సేమియా పాయసం చేశాను, నైవేద్యంగా స్వీట్ పాయసం చేశాను అనమాట స్వామివారికి. ఆ రోజు మంగళవారము, ఇది కొంచెం లేట్ అవుతుంది ఏమనుకోకండి ఫ్రెండ్స్. అంటే కొంచెం ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయి, అందుట్లో కరెంటు లేదు, ఛార్జర్స్ లేవన్నమాట. అందుకని నేను వీడియోస్ అప్లోడ్ చేయడం కొంచెం లేట్గా అవుతుంది. మేబీ ఇది వస్తే ఈరోజు వచ్చి బర్త్డే మంగళవారం 27th August. So వస్తే మళ్ళీ మంగళవారం కల్లా రావాలని అనుకుంటున్నాను, వస్తుందని అనుకుంటున్నాను. సో నూనె పోసేసి దీపం పెట్టేస్తున్నాను. ఇంకా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంది నేను అర్థం కాలేదు. అప్పుడే ఒకటి అయిపోయావా?
ఆన్ చేసి వచ్చావు వీడియో.
నేను అన్ని కట్ చేస్తాను.
ఇదేంది ఇది? సగం ముక్క అయిపోయింది.
వన్ పీస్ అది.
ఇది విడిగా తెచ్చావా?
అది వేరే, ఇది వేరే.
ఇది వేరే ఫ్లేవర్.
అది వేరే ఫ్లేవర్, ఇది వేరే ఫ్లేవర్.
అయితే ఇది ఎందుకు ఇంక పక్కన పెడుతుంది?
అది బటర్ స్కాచ్ కదా.
ఇది పక్కన పెట్టేస్తాను.
లేదు.
దాన్ని కొద్దిగా చింపు, దాన్ని జస్ట్ ఫార్మాలిటీ పెట్టడం.
చూపెట్టినా ఏం చేయాలి? అప్పుడు ఆ ప్లేస్లో కత్తి పెట్టుకోవాలి, ఫోన్లో పెట్టుకో.
ఫోన్లో ఎడిట్ చేసుకో.
కత్తాన్ని తెచ్చి పెట్టాలి.
ఫోన్లో ఎడిటింగ్స్లో వస్తాయి. రావా? ఏం కాదు, అట్లానే పెట్టు, స్టైల్ అని చెప్పు. వాయిస్ ఓవర్ ఇచ్చుకునేటప్పుడు
వచ్చేసి ఇంకా ATM card, మనము కేక్ కార్డు కట్ చేస్తున్నాము.
ATM card. వాయిస్ తగ్గింది, వాల్యూమ్ తగ్గింది, వాల్యూమ్ తగ్గింది. హ్యాపీ బర్త్డే
గట్టిగా
హ్యాపీ కింద లంచపై అడుగుతారు ఇప్పుడు మాట్లాడితే.
గేమ్.
సాంగ్ ఆన్ చేసుకో, సాంగ్ పెట్టుకో నువ్వు.
Happy birthday to you,
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. May God bless you dear, may teachers bless you,
may friends wish you dear, happy birthday to you.
Many greetings to you, happy long life to you.
Cake మూడు పెట్టుకోండి.
అయిపోయింది. వేసుకున్నా పీస్.
జస్ట్ చాక్లెట్స్ అన్నీ.
మా బాక్స్ ఖాళీ చేయండి. ఏం అసలు అర్థం కావట్లేదు. Wish you many more happy.
Happy birthday to you.
మోచి అని చాక్లెట్ వేసుకోకూడదు మోచి, తప్పు మోచి.
నువ్వు రెండు నాకేసావు.
అందుకే అది తీసేసా. నాకు నాలుగు ఉండాలి, నీకు నాలుగు ఉండాలి.
అదేంటి?
అన్ని ఎక్కువ ఉండకూడదు, తప్పు మళ్ళీ.
నువ్వు వేసుకో.
అట్లా వేసుకోకూడదు, తప్పు. అక్క తీసేసింది. మీ అత్త తీసేసినప్పుడు నీకు కూడా తీసేయాలి.
నువ్వు కూడా తీసేసేయాలి అక్క తీసేసినప్పుడు.
నాకు పిన్ని కాబట్టి నేను తీసేయాల్సిన
నేను ఏమంటావు అక్క, వదిన, అత్త? అత్త.
అయితే బో.
Bye bye.
పిలుస్తున్నా.
ముష్టి మూడు చాక్లెట్లు.
ముష్టెత్తుకో.
అది వీడియో ఉంది, గలీజ్గా చేయబాక.
నువ్వు కట్ చేసుకో.
లిప్స్ కట్ చేసుకో.
నేను కట్ చేయ.
పెట్టుకో, బాధేం పోయా.
సాంగ్ చెప్తా.
Happy birthday to you. వాడు పడుకున్నాడు, వస్తుంది.
సగం సగం.
నేను తినలేదు.
నన్ను చూసి నేర్చుకో, సిగ్గులేని దాన్ని. జలుబు గొంతు నొప్పులున్నా.
ఏమో చూద్దామా?
వదిలేసి.
తీసుకోవచ్చు.
వంట కాదే.
నేను జస్ట్ పెట్టా.
మీ అక్క చూడదు రెండోనే.
సరే, చూసుకొని బొగ్గు మూసుకున్నా కాదు.
తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పొద్దు నేను.
అప్పుడు అప్పుడు
ఎగస్టాలు చెయ్యి బాగా.
చెరీ.
గమ్ముగా.
మామూలు కాదు.
ఎవరి వాళ్ళు తినాలంటే. ఓపెన్ చేసుకొని పోవాలి.
తిను, ఎంజాయ్, తిను, పండుగ. కొద్దిగా formality, just for formality. This is stuff, this is
ఇదే కట్ చేయాలి ఇప్పుడు.
లే.
మా నేను సరే చూపించలేదు.
అంటే బాగుందా?
బాగుంది బాగుంది.
బాగుందా? నచ్చిందా?
రాయల్ గ్రీన్ బాగుంది.
Royal green.
తెలీదా రాయల్ గ్రీన్ ఎట్లుంది తెలుసుకోండి. ఇంకొద్దిలే అమ్మ, ఇంకొద్దిలే, ఫోన్ కింద ఉండిద్ది.
తాగుతున్నావు.
వాళ్ళకి స్ప్రైట్ అని అర్థమైద్ది, లేదంటే మంచినీళ్ళు అనుకుంటారు, ఇంకేమనుకుంటారు?
మంచినీళ్ళు అనుకోవటం కన్నా స్ప్రైట్ అనుకుంటే ఈజీగా గుర్తుపట్టచ్చు.
అట్లనా?
కూల్ వాటర్కి స్ప్రైట్.
కూల్ వాటర్ కూడా అట్లా బబుల్స్ వస్తాయి కదా.
అబ్బా, ఎట్ట.
అబ్బా, ఏ దేశంలో చెప్పారమ్మ నీకు బాబు?